ఇటీవలే తెలంగాణ రాష్ట్రం అశ్వారావుపేట మండలం గుమ్మడవల్ల ప్రాజెక్టు కట్ట తెగిపోవడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలేరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, మేడపల్లి, అల్లూరినగర్, కోయమాదారం, ఉదయనగర్ తదితర ఆదివాసీ గిరిజన గ్రామాల్లోని సుమారు 250 కుటుంబాలు పూర్తిగా కొట్టుకుపోయాయి. కేవలం ప్రాణాలతో మాత్రమే కట్టుబట్టలతో ఆ గ్రామాల గిరిజన ప్రజలు మిగిలారు. వారిని ఆదుకోవాలని ఆ ప్రాంత స్థానిక ప్రజలు సర్పంచ్ రాంబాబు గారు కోరగా, నేను నా మిత్రుడు పెద్దిరెడ్డి ఉమేష్, ఉద్దండి ఏసుబాబు తెలియచేపడంతో తాడేపల్లిగూడెం ఆత్మబంధువులం సంస్థ ప్రతినిధులు సీతాల ఉషా కిరణ్ సంప్రదించారు. వారు వారి మిత్ర బృందాన్ని మరియు తాడేపల్లిగూడెం వాసవి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో కలిసి ఇటీవలే పర్యటించి అక్కడి వరద బాధితుల కష్టాలను చూసి చెలించి ఈ గ్రామాల ప్రజలను ఆదుకోవాలని నిర్ణయించుకుని ఆత్మబంధువులం బృందం సేకరించిన బట్టలు, స్టీల్ వంట అలాగే పాత్రలు, బియ్యం, కూరగాయలు, కందిపప్పు, చింతపండు, కుటుంబానికి ఒక గొడుగు, పాత మరియు కొత్త బట్టలను గుమ్మడవల్లి పెదవాగు ప్రాజెక్టు నిర్వాసిత కుటుంబాలకు అందించామని మీ మన్యం పులిబుట్టాయగూడెం.